Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎక్కడికక్కో ట్రైపాడ్ పట్టుకొని వెళ్తున్నాం అని అనుకుంటున్నారా? మన వీడియోస్లో అప్పుడప్పుడు కనిపిస్తుంది తెలుగు సిస్టర్ ఉంది కదా, సో వాళ్ళ ఇంటి దగ్గర వినాయక చవితి అనేది జరుపుతున్నారు. అక్క కొంచెం హెల్ప్ చేయవా, పిల్లల్ని పట్టుకున్నా సరే నేను ప్రసాదాలు అనేది చేస్తాను అని చెప్పి అడిగిందనమాట. సరేలే మనకు పనేముంది, ఒక్కదాన్నే ఉన్నాను అండ్ పైగా వినాయకుడు అంటే మనకు కూడా ఇష్టమే కదా, సరేరా నేను పట్టుకుంటాను, వీలైతే హెల్ప్ కూడా చేస్తానులే, మీరైతే దేవుణ్ణి అయితే నిల్చోబెట్టండి, వీలైనంత వరకు నేను కూడా అప్పుడప్పుడు ప్రసాదాలు అనేది చేసుకొస్తాను అని చెప్పి తనకి చెప్పానన్నమాట. సో ఇక నేనైతే పనంతా చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించాను మార్నింగ్. సో వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి డ్రెస్సెస్ అనేది చేంజ్ చేయించుకొని కొంచెం కొంచెం అన్నం అయితే తినిపించుకొని వీళ్ళ ఇంటికైతే వచ్చాను. సో నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ ప్రసాదాలన్నీ చేసేస్తుంది. తనకేంటంటే సెవెన్ మంత్స్ బేబీ ఉందన్నమాట. సో తనతో ప్రసాదాలు ఇంట్లో పనులు చేయడం కొంచెం కష్టమైపోతుంది కదా. అయితే పాప ఏడుస్తుంది అక్క రా అని చెప్పి అంటే సో నేనైతే వచ్చాను. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో కదా, సో ఎంత క్యూట్గా ఉంటుందో. సో ఇక తనని ఎత్తుకోవడం కోసమే నేనైతే వచ్చానన్నమాట. ఇంకా స్వీట్ అన్నము, పులిహోర, ఉండ్రాళ్ళు, శనగలు, బూరెలు ఇలా ఇవైతే ప్రసాదాలుగా రెడీ చేస్తుంది తను. సో నాకైతే పాప డ్యూటీ ఇచ్చిందనమాట. ఇక మా బావ అయితే అప్పుడే కాల్ చేస్తే కాసేపు అలా మాట్లాడుతూ ఇక్కడ పులిహోర అయితే కలుపుతున్నానమాట. నాకు చిన్నప్పటి నుంచి వినాయక చవితి అంటే భలే సరదా. ఖచ్చితంగా మా వాడకి ఉన్న పువ్వులన్నీ తెంపి మాల కట్టి రోజు సాయంత్రం విగ్రహానికి అయితే వేసేదాన్ని. అండ్ మా స్ట్రీట్లోనైతే మా అన్నయ్య ప్రతి ఇయర్ వినాయకుడిని కొని ఇచ్చే ఇచ్చేవాడనమాట. సో అలా నేను ఎక్కువ కేర్ తీసుకొని విగ్రహం దగ్గర ఉండి ప్రతి ఒక్క పని నేనే చూసుకునేదనమాట. అంటే మా అన్నయ్య ఏమో హైదరాబాద్లో వర్క్ చేస్తారు. సో ఇక మేమే కదా ఉన్నది ఇంటి దగ్గర. సో మా అన్నయ్య విగ్రహం ఇప్పించాడు కదా అని చెప్పి ఈవినింగ్ టైంలో కొబ్బరికాయ కొట్టం కొట్టడము అండ్ ఊదుబస్తీలు వెలిగించడము, దీపం వెలిగించడము అండ్ పువ్వులు తెచ్చి పొద్దున సాయంత్రం మాల కట్టి వేయడం, సో అలా చేసేదాన్ని. అట్లా నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టము అండ్ అలాగే శ్రద్ధ భలేగా అసలు అదొక బాండింగ్ అనమాట. చిన్నప్పటి నుంచి నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టము. ఇంకా ఇక్కడనైతే సిస్టర్ అయితే స్వీట్ అన్నం కూడా చేయడం అయిపోయింది. అప్పటికే టైము వన్ థర్టీ అట్లా అవుతుంది. వాళ్ళ హస్బెండ్ ఏమో టూ థర్టీ వరకు వస్తారు అని చెప్పిందనమాట. సరే టూ థర్టీ వరకు టైం స్పెండ్ చేసి టూ థర్టీ తర్వాత పిల్లల్ని తీసుకువెళ్ళి మళ్ళీ కొంచెం అన్నం తినిపించేసి కాసేపు అలా పడుకోబెట్టి మళ్ళీ ఈవినింగ్ టైంలో రావాలి కదా రెడీ అవ్వడానికి, దేవుణ్ణి రెడీ చేస్తే సో కొంచెం డెకరేటింగ్ కానీ కొన్ని కొన్ని ఏమైనా పనులుంటే మళ్ళీ పాపను పట్టుకోవడానికి రావాలి అండ్ అలాగే మేము కూడా రెడీ అయ్యి దేవుడి దగ్గరికి రావాలి కదా.
సో అందుకోసం అని చెప్పి ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కానిచ్చేస్తున్నాము. మీకు వినాయక చవితికి ఎలాంటి మెమోరీస్ ఉన్నాయి తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీ స్ట్రీట్లో పెట్టారా లేదంటే మీ ఇంట్లోనే దేవుణ్ణి అనేది నిలబెట్టారా తప్పకుండా చెప్పండి. నాకు కూడా ఉంది, ఏం అంటే ఇంట్లో పెట్టుకుంటే బాగుండు అని చెప్పి, కానీ మా బావ అయితే డ్యూటీలో ఉన్నారు కదా, సో నేను ఒక్కదాన్ని హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టము. చేసామనుకోండి ప్రతి ఒక్కటి ఏదో ఒకటి అవసరం పడుతుంది. అండ్ షాప్స్ కూడా దగ్గర లేవు, చిన్నపిల్లలు ఉన్నారు. సో అందుకోసమని నేనైతే ఇక తేవాలి అని చెప్పి నాకు అనిపించలేదు. కాకపోతే మనసులో ఉండే అనమాట, మనం కూడా పెడితే బాగుండు అని చెప్పి. సో అన్నీ కలిసి వచ్చి అంతా మంచిగా జరిగితే ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మన ఇంట్లోనే విగ్రహాన్ని అయితే పెట్టి మ్యాక్సిమం ఒక ఫైవ్ డేస్ అయినా మంచిగా పూజ జరుపుకోవడానికి అనేది ట్రై చేద్దాము. సో అండ్ దేవుడి బ్లెస్సింగ్స్ అండ్ మీ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా అది జరుగుతుంది. ఇక్కడైతే ఉండ్రాళ్ళ కోసం పిండి కలుపుతుందన్నమాట.
అయితే అవుతున్నాయి. సో ఇక సాయంత్రం అయితే హడావిడి మామూలుగా ఉండదు. మధ్యలో గడకొకసారి మా అమ్ములు అయితే ఒకటే ఏడుస్తుంది. అమ్ములు ఎందుకు ఏడుతాను? చిక్ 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 చిక్. ఇక్కడ పెడితే ఏడుస్తాంది. పా ఇంటికి పోయి కాసేపు. సరే ఈయన్నే పండుకోవాలి. ఇలా పండుగట వీళ్ళ ఇంటికాడ. జరుపు
మాటల్లోనే అన్నయ్య అయితే వచ్చేసారు, విగ్రహాన్ని తీసుకొచ్చారు.
వివాన్, అక్కడ నిల్చోపో దేవుని కాడ, పో నిల్చోపోరా వివాన్.
చూడండి ఎంత బాగుందో కదా. సో మామూలుగా చిన్నది పెడదామని చెప్పి అనుకున్నారట. లాస్ట్ ఇయర్ ఇంతకంటే కొంచెం చిన్నది పెట్టారట, కాకపోతే ఈసారి పెద్దదే తీసుకొచ్చారు. అసలు భలే అనిపించింది విగ్రహాన్ని చూస్తే.
సైడ్ జరగండి.
మన ఇంటికాడ ఏంటంటే ఇలా విగ్రహాలు ఫుల్ ఫుల్గా చూస్తూ ఉంటాం కదా, బండ్లల్లో తీసుకువెళ్తూ ఉంటారు అట్లా. సో ఫస్ట్ టైం ఇక్కడ ఇలా విగ్రహం చూడగానే నిజంగా భలే హ్యాపీగా అనిపించింది. మరేంటో యూపీలో ఎక్కువగా సెలబ్రేట్ చేసుకోరంట వినాయక చవితి, అసలు ఎక్కడ హవా లేదు, మా యూనిట్లో కూడా పెట్టలేదు.
వినాయకుడు
ఇలా చిన్న చిన్నగా ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఉన్నట్లున్నారు, కానీ నాకైతే ఇక్కడ పెద్దగా హవా ఏమనిపించలేదు.
చూసారు కదండి, ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరనైతే వినాయకుడిని పెడుతున్నారు. సో మన తెలుగోళ్ళే అనమాట. సరే ఇక నన్ను కూడా ఇన్వైట్ చేసింది, ఇక్కడ ఎట్లాగో మనం చేసుకుంటలేము కదా అని చెప్పి వాళ్ళ ఇంటికైతే కొంచెం ప్రసాదాలు చేయడం కోసం కొంచెం హెల్ప్ చేయక్క, పిల్లల్ని పట్టుకుంటే నేను చేస్తాను, కొంచెం కొంచెమే కదా అంటే సరే లేక అని చెప్పి నేనైతే వెళ్ళానమాట. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మ్యాక్సిమం వీలైనంత వరకు వ్లాగ్ అయితే షూట్ చేస్తానన్నమాట, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంటికైతే వచ్చేసాము, ఆఫ్టర్నూన్ టూ థర్టీ అవుతుంది. సో వాళ్ళ హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి వచ్చారనమాట. సరే లైక్ కాసేపు తను రెస్ట్ తీసుకుంటాడు, నేను కూడా పిల్లల్ని పడుకోబెడతాను, మళ్ళీ ఈవినింగ్ టైంలో వస్తాను అని చెప్పి ఇంటికైతే వచ్చానమాట. ఇక పిల్లలకి అక్కడికి వాళ్ళ ఇంటికి వెళ్తామన్న సంబరంలో అన్నం తినలేదు. సో ఇక్కడికి ఇంటికి వచ్చి మళ్ళీ పెరుగన్నం అయితే పెట్టాను. సో తింటున్నారనమాట. తిన్నాక కాసేపు అయితే పడుకోబెడతాను. బ్లాగ్ అయితే కంటిన్యూషన్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, సరేనా?
పిల్లల్ని అలా పడుకోబెట్టాను. కాసేపు ఇంట్లో పనులు చేసి ఇక మళ్ళీ వెళ్ళానన్నమాట వాళ్ళ ఇంటికే. పాపను కాసేపు పట్టుకుంటే మళ్ళీ ఇంకొంచెం పనులు అనేది ఫినిష్ చేసింది. మళ్ళీ ఇంటికి వచ్చి నేను ఇక పిల్లలకి స్నానం చేయించి నేను ఫాస్ట్గా స్నానం చేసి శారీ అయితే కట్టుకున్నాను. ఇదివరకే ఈ శారీ చాలాసార్లు కట్టుకున్నాను కదా. సో మధ్యాహ్నం సరిగా పిల్లలు అన్నం తినలేదు కదా, ఇక వాళ్ళు ఆకలేస్తుందని చెప్పి అంటే ఇక వెంటనే అన్నం అయితే వేడి చేస్తున్నాను. అంటే ఆఫ్టర్నూన్ టైంలోనే అన్నం వండి నేను ఏంటంటే మళ్ళీ నైట్ టైంలో అదే తింటున్నాము. సో మళ్ళీ రెండు రెండు సార్లు అయితే నేను వండట్లేదనమాట, ఫ్రాంక్గా చెప్తున్నాను. సో ఇక్కడైతే మా పెద్దోడు పొద్దుగల ఆలు టమాటా కర్రీ చేశాను. సో అది వానికి నచ్చట్లేదట, చారు చేయి తింటా అని చెప్పంటే ఇక్కడ నేనైతే చారు చేస్తున్నాను వాళ్ళ కోసం. అదేనండి చింతపులుసు ఉంటుంది కదా, సో అదే అనమాట. చేస్తే సరే వాళ్ళు ఇష్టంగా తింటే అదే చాలే, మళ్ళీ నేను దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చి ఎంత టైం అవుతుందో అని చెప్పి నేనైతే చారు చేస్తున్నాను. ఈ మధ్య నేను శారీ బాగానే కట్టుకుంటున్నట్టున్నా కదా, కొంచెం అంటే ఫాస్ట్ ఫాస్ట్ జస్ట్ ఫైవ్ మినిట్స్లో కట్టేసుకున్నాను ఈ శారీ. సో పర్లేదులే నైట్ టైంలో కదా ఏముంటుందిలే అని చెప్పి ఇలాగ సింపుల్గా కట్టుకున్నాను అనమాట.
తర్వాత అయితే స్కిప్ చేసుకుంటా.
కానీ నాకు తొందరగా కట్టేసుకున్నట్లు మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇంకొంచెం ప్రాక్టీస్ చేస్తే నాకు శారీ పర్ఫెక్ట్గా కట్టుకోవడం వస్తుందేమో అనిపించింది. సో అంతేనా అంతేనా నిజమేనా బాగా కట్టుకున్నానా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్గా దీపారాధన చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళాలి.
చాలా లేట్ అయిపోయింది అసలు. చేసేస్తానట.
నేను వచ్చి జస్ట్ వన్ అవర్ కూడా అవ్వట్లేదు. అంటే మేము రెడీ అవ్వాలి కదా పిల్లలము నేను. సో ఏంటక్క నీకు అసలు పనే తీరట్లేదు, ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటున్నావు, రావచ్చు కదా అది ఇది అని చెప్పి అంటుంది. అరే నాకు ఛానల్ ఉంది, ఇద్దరు పిల్లలు, అసలు పనే నాకు సరిపోదు, నాది నాకే సరిపోతుంది అంటే తనేమో నువ్వు అసలు రావక్క అది ఇది అని చెప్పి అంటుంది. సరే అమ్మ వస్తున్నానులే నేను ఫాస్ట్ ఫాస్ట్గా మా ఇంట్లో కూడా పూజ చేసుకోవాలి కదా అని చెప్పి పూజ చేసుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టి సో ఇక నేనైతే వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్ళిపోతు వెళ్ళిపోవాలన్నమాట. సో ఇకేం లేదు, పిల్లలు అన్నం తిన్నారు కాబట్టి నేను జస్ట్ ప్రశాంతంగా ఉండగలుగుతా, ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇబ్బంది పెడతారు.
చూశారు కదా, ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేశాను. ఇంట్లో కూడా పూజ చేశాను. చాలా లేట్ అయిపోయింది అనమాట, ఎందుకంటే ప్రసాదాలు చేయడం కొంచెం అక్కడే ఉండే కొంచెం బిజీ బిజీగా ఉన్నా అనమాట. సో ఇంటికి వచ్చి ఇక రెడీ అయ్యి మళ్ళీ వెళ్దామని చెప్పి వచ్చాను. చాలా నైట్ అయిపోయింది అసలు. మా ఫ్రెండ్ అయితే త్రీ ఫోర్ టైమ్స్ కాల్ చేసింది. సో వెళ్ళాలి, చిన్న పాప ఉంది కదా, పాప చాలా ఇబ్బంది పెడుతుంది, రాక్క తొందర అని చెప్పి అంటుంది అనమాట. పిల్లలు మధ్యాహ్నం సరిగా అన్నం తినలేదు, సో అందుకే వాళ్ళు అన్నం తిన్నారనమాట, అందుకే లేట్ అయింది.
అంటారా?
చూడండి ఫ్రెండ్స్, బాగా నైట్ అయిపోయింది. నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఇప్పుడు. సో అక్కడ వినాయక చవితి మేము ఎలా జరుపుకుంటాం ఏంటి అని చెప్పి వ్లాగ్లోనైతే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి సరే. చాలా నైట్ అయిపోయింది.
ఎన్నిసార్లు అన్నాడు పాప?
ఏమని అనొద్దు, తప్పు. ఫైనల్ గా మేమైతే వినాయకుని దగ్గరికి వచ్చేసినాం. పాప అయితే ఇంకా స్నానం చేయలే, స్నానం చేయలే పాపం. వాళ్ళ మమ్మీ స్నానమే చేపిస్తలేదు కదా నాన్న నీకు. అమ్మో బిజీ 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 వాళ్ళ ఆగునా, వాళ్ళ మమ్మీకి అయితే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు పనే పనే అవుతుంది. పొద్దున పోసింది కానీ ఇక మళ్ళీ కొంచెం రెడీ చేయాలి కదా.
డెకరేషన్ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. సో ఎందుకంటే వాళ్ళ హస్బెండే డెకరేషన్ చేశాడనమాట. సో ఇక ప్రసాదాలు అయితే అన్నీ ఇక్కడ పెట్టి దేవుడికైతే ఒక్కొక్కటిగా పెడుతుంది అక్కడ ఆకులో.
అట్లా కాదు, ఇట్లా దేవునికి పెట్టినాక
సో భలే టేస్టీగా ఉన్నాయి నిజంగా ప్రసాదాలు.
ఫోటో దింపనా?
ఏంటో మనం ఉత్తప్పుడు ఏం వండినా పెద్ద టేస్ట్ అనిపించదు, దేవుడి పేరు చెప్పి చేస్తే ఏదైనా భలేగా కుదురుతుంది కదా. అసలు గణపయ్యని చూస్తే భలే కనిపించింది ప్రశాంతంగా. అన్నీ మంచిగా జరిగితే నేను నెక్స్ట్ టైం అయితే ఇంట్లో పెట్టుకుంటాను గణపయ్య, అంతా మంచిగా జరిగేలా చూడు. ఇక చూడండి ఎంత బాగుందో. వాళ్ళ చుట్టుపక్కల హిందీ వాళ్ళని అయితే పిలిచిందనమాట.
చెల్లెనేమనకు
వాళ్ళకి ప్రసాదాలు పెట్టి కొంచెం పూజ అయ్యేదాకా వాళ్ళు కూర్చొని అలా అయితే వెళ్ళిపోయారు. సో ఇక మేము కూడా కాసేపు ఉండి మేము కూడా వచ్చేసినాం అనమాట. అసలు మీరు కూడా ఒకసారి మొక్కుకోండి దేవుణ్ణి.
ఒరే ఇటు ఇటు ఉండకండి, మీరు అటు పోలే.
ఇక మా చిన్నోడైతే పాప డ్యూటీ అప్పచెప్పాను వాడికి, ఉయ్యాల్లో వేసి ఊపురా చెల్లని అని చెప్పి అంటే ఊపుతున్నాడు ఇక్కడ.
సేమే అలాగా.
ఇక ప్రసాదాలు అయితే భలే ఉంటాయి కదండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గణపయ్య మా స్ట్రీట్లో పెట్టేవారని చెప్పాను కదా. సో మామూలుగా కాదు, పాటల పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అసలు భలే ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇక మెయిన్గా పూజ అంతా అయిపోయినాక ప్రసాదాలు అందరూ చేసి తీసుకొస్తారు కదా. సో ఇక అందరికీ లైన్లో అంటే చేతులలో, అప్పుడు ప్లేట్లు కూడా పెద్దగా పెట్టకపోయేది, అంటే ప్రతి ఒక్కరు ప్లేట్లు తీసుకురారు కదా. సో వచ్చిన వాళ్ళు వచ్చినట్లు స్పూన్స్తో ప్రసాదాలు చేతిలో పెడితే తింటూ అక్కడే గడిపే వాళ్ళం అసలు. ఒక్కొక్కసారి అయితే స్కూల్కి కూడా వెళ్ళాలనిపించకపోయేది, కానీ అమ్మ వాళ్ళు తిడతారు అని చెప్పి ఇక వెళ్ళే వాళ్ళము. ఇంకా సండే సాటర్డే ఇట్లా కలిసి వస్తే మాత్రం భలేగా ఎంజాయ్ చేసేవాళ్ళము. పొద్దంతా వినాయకుడి దగ్గరే కూర్చునే వాళ్ళము. ఇక నిమజ్జనం రోజైతే చెప్పనే వద్దు అసలు, మస్తు హవా ఉంటుంది. అంటే మా స్ట్రీట్ ఉంటుంది కదా, అందులో కిలో మనిషి కిలో బియ్యము అండ్ కొన్ని డబ్బులు అట్లయితే కలెక్ట్ చేసుకొని ప్రసాదము, పులిహోర అట్లా మంచిగా చేసేవాళ్ళు అనమాట.
రిక్కి ఆగమాగం చేయకు సరేనా? ఊరుకుడొద్దు.
అసలు ఎంత బాగుందో ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి నిజంగా.
నువ్వు పద, నువ్వు వస్తున్నా వస్తున్నా పద.
ఇక వీళ్ళందరూ వచ్చి అలా కూర్చొని చూస్తున్నారనమాట. వీళ్ళకు కూడా గణపయ్య ఫెస్టివల్ ఐడియా ఉండే ఉంటుంది, వాళ్ళు కూడా చేస్తారు.
రిత్విక్
మనకంటే హిందీ వాళ్ళు ఇంకా బాగా పూజలు చేస్తారనమాట. సో నేనైతే ఇక్కడ ఎక్కువ వీడియో షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఇక వాళ్ళందరూ ఉన్నారు, హడావిడి హడావిడి సరిపోయిందనమాట. అండ్ పిల్లలతో పిల్లలు ప్రతిసారి ఇటు అటు ఉరుకుతున్నారనమాట. ఇక అందుకే ఇక వాళ్ళని హ్యాండిల్ చేయడమే సరిపోయింది. ఇక్కడైతే ఇక ఇంకా ఇద్దరు సిస్టర్స్ తెలుగు వాళ్ళు ఉన్నారనమాట.
అట్లా అనొద్దు, దేవుంది.
వాళ్ళైతే ప్రసాదం అయితే పంచుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చాలా లేట్ అయిపోయింది, ఇంటికైతే వచ్చేసినాం. ఇక మా ఫ్రెండ్ ప్ర ప్రసాదాలు కూడా వచ్చింది. సో ఇదే అనమాట బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.
ప్రశాంతంగా కూర్చొని ముగ్గురు మూడు ప్లేట్లలో ప్రసాదాలు అయితే తిన్నాము.
సైడ్ జరుగు.
నిజంగా భలే టేస్ట్ ఉన్నాయి, మంచిగా అనిపించింది.
ఎంతైనా ప్రసాదాలు ప్రసాదాలే కదా.
ఓకే, మరి ఇంతవరకు వ్లాగ్ చూసినందుకు చాలా thanks అండి.
super ఉన్నాయి అసలు.
నెక్స్ట్ వీడియోలో కలుస్తా.